అందరికీ నమస్తే అండి. Welcome to E News Telugu. ఈ వీడియోలో మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా, లింక్ అయితే ఏ మొబైల్ నెంబర్ లింక్ అయింది అనేది ఎలా చెక్ చేసుకోవచ్చు, అలాగే మీ ఆధార్ కార్డుకి ఒకవేళ మొబైల్ నెంబర్ లింక్ కాకపోతే మీరు మీ ఇంటి వద్ద నుంచే చాలా సింపుల్గా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని ఎలా లింక్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ తెలియజేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ముందుగా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేయడం కోసం మీ సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు, ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. ఇప్పుడు నేనైతే నా సిస్టంలో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ అడ్రస్ బార్లో మై ఆధార్ అని టైప్ చేసి ఎంటర్ చేయాలి. మై ఆధార్ అని టైప్ చేసి ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, my Aadhaar U I D A I dot G O V dot in అని కనిపిస్తుంది కదండి. ఈ లింక్ పై ఒక్కసారి క్లిక్ చేయాలి. ఆ లింక్ పై క్లిక్ చేసిన వెంటనే ఆధార్ కార్డుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ కొంచెం మీరు కిందకి స్క్రోల్ చేశారు అంటే ఇక్కడ చూడండి, చెక్ ఆధార్ వ్యాలిడేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై ఒక్కసారి క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్, మీరు ఎవరి ఆధార్ నెంబర్కి అయితే మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేయాలి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేశాక ఇక్కడున్న క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ప్రొసీడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ పర్సన్ ఏ వయసు మధ్య కలవారు, అలాగే వారి యొక్క జెండరు, ఇంకా స్టేటు, ఏ స్టేటుకు సంబంధించిన వాళ్ళు, మొబైల్ నెంబర్ దగ్గర వాళ్ళ ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ లాస్ట్ మూడు అంకెలు అయితే ఇక్కడ చూపించడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు నేను ఇంకొకరి ఆధార్ నెంబర్ని కూడా చెక్ చేస్తున్నానండి. సో హోమ్ పేజ్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం కిందకి స్క్రోల్ చేసి చెక్ ఆధార్ వ్యాలిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకరి ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. తర్వాత ప్రొసీడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని ఈ విధంగా వస్తుంది. మీరు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ పర్సన్ ఏ వయసు మధ్య కలవారు, వాళ్ళ యొక్క జెండరు, వాళ్ళ స్టేటు. ఇక్కడ చూడండి, మొబైల్ నెంబర్ దగ్గర not mapped అంటే ఇప్పుడు నేను ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ కాలేదు కాబట్టి ఇక్కడ not mapped అని చూపిస్తుంది. సో ఈ విధంగా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది మీ సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఎవరికైతే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ కాలేదు అంటే ఇక్కడ మొబైల్ దగ్గర not mapped అని చూపిస్తుందో వాళ్ళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని కంపల్సరీ లింక్ చేసుకోవాలండి. ఎందుకని అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం లబ్ధిదారులకి కూడా వాళ్ళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా లింక్ అయ్యి ఉండాలి. సో మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని మీ ఇంటి వద్ద నుంచి చాలా సింపుల్గా ఎలా లింక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ఇందుకోసం మీ మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ బార్లో ఐపీపీబీ అని టైప్ చేసుకొని ఎంటర్ చేయాలి.
ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని ఈ విధంగా వస్తుంది కదండి. ఈ లింకుపై ఒక్కసారి క్లిక్ చేసుకోవాలి. ఆ లింకుపై క్లిక్ చేసిన వెంటనే Indian Post Payment Bank official website యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, డోర్ స్టెప్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు ఒక అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలి. కానీ ఈ డోర్ స్టెప్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే ప్రస్తుతం ఎలాంటి అప్లికేషన్ రావడం లేదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఇలా కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే door step request submission process అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్లో చూడండి, కాల్ సెంటర్ అనే దగ్గర నెంబర్ అనేది ఇచ్చున్నారు. ఒకటి ఐదు ఐదు రెండు తొమ్మిది లేదా సున్నా మూడు మూడు రెండు రెండు సున్నా రెండు తొమ్మిది సున్నా సున్నా సున్నా. ఇక్కడున్న ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ రైజ్ చేశారు అంటే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ నుంచి పోస్ట్ మ్యాన్ మీ ఇంటి వద్దకే వచ్చి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేయడం జరుగుతుందండి. ఇలా మీ ఇంటి వద్ద నుంచే చాలా సింపుల్గా రిక్వెస్ట్ రైజ్ చేసుకొని మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో కంప్లైంట్ రైజ్ చేసి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం కష్టము అనుకుంటే అలాంటప్పుడు మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ వద్దకు వెళ్ళి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని సింపుల్గా లింక్ చేసుకోవచ్చండి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడానికి సర్వీస్ కింద యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మీరు పోస్ట్ ఆఫీస్ వద్దకు వెళ్ళి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడానికి మీ తంబ్ అనేది వేసిన తర్వాత గంట నుంచి ఇరవై నాలుగు గంటల లోపు మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు, చాలా సింపుల్గా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లింక్ కాకపోతే మీ ఇంటి వద్ద నుంచి కంప్లైంట్ రైజ్ చేసి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మందికి వీడియోస్ అనేవి చేరి వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.